సార్వత్రిక ఎన్నికల అనంతరం చర్యలకు పాల్పడడం మంచి పద్ధతి కాదని కావలి వన్ టౌన్ వంట రాజేష్ తెలిపారు ఆయన మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాత ఊరు మానసా సెంటర్ల వద్ద ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నారని పొట్లాట సమయంలో బలమైన గాయాలు తగిలితే ప్రాణాపాయ స్థితి ఏర్పడుతుందని తల్లిదండ్రులు వారి పిల్లలపై ప్రత్యేక దృష్టి పెట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన కోరారు దాడులకు ఈ మధ్యన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మన పాత సెంటర్లో కానీ మానసా థియేటర్ సెంటర్లో కానీ మరియు ఇతర ప్రాంతాల్లో కూడా ఈ పాత కక్షను మనసులో పెట్టుకొని ముఖ్యంగా యువకులు ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం జరుగుతుంది నిన్న కూడా మానస థియేటర్ సెంటర్లో జరిగినటువంటి హతంలో చెందినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ని మనసులో పెట్టుకుని ఒక వ్యక్తి మీద దాడి చేశారు ఆ వ్యక్తి కూడా తిరిగి దాడి చేశారు అటు ఇటు కూడా స్వల్పంగా ఇంజూస్ అయ్యి కేసు కొండరు కేసు రెండు కూడా నమోదు చేయడం జరిగింది ఈ సందర్భంగా మేము తెలియజేసి ఏంటంటే మీరు గొడవపడే సమయంలో మీరు ఏదో నాలుగు దెబ్బలేద్దామని చెప్పి అనుకున్నచ్చు ఆ సందర్భంలో తగలాడ చోట తగిలి తీవ్రమైన గాయాలయ్యి ప్రమాదం జరిగే అవకాశం తెలియజేస్తున్నాం అంతేకాకుండా మీదేదో చిన్న విషయమే కదా చూస్తుంది కదా లేకపోతే పాత కష్టం మాస్టర్ పెట్టుకుని ఏదో నాలో దెబ్బలేద్దామని చెప్పేసి ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళినప్పుడు నేను మేము గమనించినటువంటి సంఘటనలో కుటుంబ సభ్యులందరూ కూడా అంటే బాధితాలూకా కుటుంబ సభ్యులందరితో కూడా ఇన్వాల్వ్ అయ్యి మరియు ప్రతీకార చర్యలు తీర్చుకోవడానికి సిద్ధపడే అవకాశం ఉంది అంటే లాండ్ లాంటి ఇష్యూస్ పెరిగే అవకాశం ఉంది అదుపు తప్పేటటువంటి అవకాశం ఉంది దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టణ బస్సులు సహకరించొద్దని యువకుల్ని తల్లిదండ్రులు కంట్రోల్ పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం ఎవరైతే దాడి చేశారో వారందరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతున్నది ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించేది లేదు ఖండి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం పెద్దవారు అందరూ కూడా దీన్ని ఖండించి మీ ప్రాంతాల్లో పీస్ కంపెనీస్ ఏర్పాటు చేసుకుని అందరికీ కూడా నచ్చ చెప్పాలని తెలియజేస్తున్నాం వాస్తవానికి ఇందులో లాభం పొందే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు ఆవేశానికి ఆవేశంతో ముందుకెళ్ళక నష్టపోతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం